రాయదుర్గం పట్టణంలోని ఎంసిఏ లేఅవుట్లో తాగునీరు, వీధిలైట్ల కోసం స్థానికులు రోడ్డెక్కారు. మంగళవారం ఉదయం సుమారు అరగంట పాటు ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించారు. దీంతో ట్రాఫిక్ స్తంభించింది. అధికారులు వెంటనే రావాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కాసేపటికి మున్సిపల్ ఏఈ సిఐ జయనాయక్ అక్కడికి చేరుకొని స్థానికులతో చర్చించారు. పదహైదు రోజుల్లో వీధిలైట్లు వేస్తామని, తాత్కాలికంగా వాటర్ ట్యాంకులు పంపుతామని అధికారులు హామీ ఇచ్చారు. అయితే వాటర్ ట్యాంకులు పంపినా ఉపయోగం లేదని, శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు కోరారు.
నీళ్ళు, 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 ఈది లైట్లు, ఈది లైట్లు, నీళ్ళు, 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 ఈది లైట్లు, ఈది లైట్లు, నీళ్ళు.
మాకి నీళ్లు, వీధి లైట్లు, వీధి లైట్లు, మాకి నీళ్లు, వీధి లైట్లు, మాకి నీళ్లు.
కేసు ఫస్ట్ నా మీద పెట్టాలా? నా మీద కేసు పెట్టాలి ఫస్ట్. పెడితే మీరు పెడితే నా మీద పెట్టండి కేసు ఫస్ట్. నీళ్ళు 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 రావాలి అధికారులు వెంటనే రావాలి అధికారులు.
నువ్వు ఏమన్నా అప్లికేషన్ ఇచ్చినావా? ఒక అప్లికేషన్ ఇచ్చినావా? నీళ్ళు లేవని మరి అక్కడ చూసుకోవాలి, ఈ రోడ్డు మీద కాదు. నువ్వు చేయాల్సిన ధర్నా అక్కడ చెయ్యి.
పరిష్కారం దొరుకుతుంది, దొరకదంటూ ఏది లేదు. వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే ట్యాంకులన్నీ చూస్తున్నాము, మేమేం కొట్లాడుకుంటున్నాము, ట్యాంకులు అనేది అసాధ్యం అని చెప్తున్నారు.
అన్నా, ఇట్లా ధర్నా చేసినప్పుడు ఆల్రెడీ బడ్జెట్ పెట్టినాము, ఇరవై లక్షలు శాంక్షన్ అయింది, పైప్ లైన్ వేస్తున్నాము అని పాని కూడా తీసిపోయినారు.
వాళ్ళ ఆల్రెడీ సార్ ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు చేసినారు, రాజకీయ నాయకులు కూడా వచ్చినారు, మాట్లాడినారు, చెప్పినారు, అన్నీ అయిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈడే ఇక్కడే రాయల్ కాలేజ్ దగ్గర వచ్చినప్పుడు వీళ్ళంతా బిందెలు తీసుకొని పోయినారు. వాటికి కూడా ఆ రోజు ఆయన కూడా మా గవర్నమెంట్ వస్తేనే వెంటనే చేస్తామని చెప్పారు. ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది సార్. దయచేసి ఇప్పటికైనా ఆలోచించండి. ఈ కాలనీ ఒకటి కాదు, శివార కాలనీలో అన్నింటిలో అదే పరిస్థితి ఉంది. ఇక్కడ ఖాళీ ప్లాట్లు దొరికితే, ఖాళీ స్థలాలు దొరికితే ఆక్రమించుకోవడానికి నాయకులు వస్తారు, కబ్జా కోసం నాయకులు వస్తారు.
ఆక్రమించుకుంటారు, కబ్జా చేసుకుంటారు,
కానీ ఇక్కడ మాత్రం నీళ్లు తీసుకురావడానికి రారు, వీధులు పెట్టడానికి రాజకీయ నాయకులు రారు.
డైలీ తిరుగుతారు తిరగా.
ఏంటి సార్ ఇది?
కబ్జాలు, విపరీతమైనటువంటి భూ కబ్జాలు జరుగుతున్నాయి ఇదే కాలనీలో. పట్టాలు రాత్రి రాత్రి అమ్ముకుంటారు, ప్లాట్లన్నీ పునాదులు వేస్తారు. దానికైతే రాజకీయ నాయకులు వస్తారు ఇటుకి.
ఎంఆర్ఓ పర్మిషన్.
గత పదమూడు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాము. కనీసం అన్నా ఐదు వందల కుటుంబాలు జీవిస్తున్నాయి. పదమూడు సంవత్సరాల నుండి మాకు వాటర్ లేదు. ఏ పెద్ద అధికారుల దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోయినాము, ఒక్కరు కూడా మాకు ఇది లేదు. మేము ఏం ఆడుతున్నాము, మాకు తాగేదానికి నీళ్ళు మంచినీళ్ళు ఆడుతున్నాము అంతే. మేము మాకేం కావాలి, వీధి లైట్లు లేవు. ఇక్కడ పాములు, ఎలుగుబంటి వెలుగుబంట్లు అన్నీ రాత్రి సంచారం చేస్తూ ఉన్నాయి. ప్రాణాలు బుక్కి బుక్కుమని జీవనం చేస్తూ ఉన్నాము. మా మేము పదమూడు సంవత్సరాల నుండి అన్ని అన్ని ప్రభుత్వాలకి మేము ఎన్నోసార్లు స్ట్రైక్ చేసినాము, ధర్నా చేసినాము, అధికారి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాము. కానీ మాకు ఇదివరకు అయింది పట్టించుకునే మానవుడే లేడు, ఆఫీసర్లు స్పందన లేదు అసలు. మాకు మాకేం అడుగుతున్నాము, మాకు మంచినీళ్ళు తాగేదానికి మంచినీళ్ళు కావాలని అడుగుతున్నాము సార్, అంతే, ఇంకేం మాకు బేకలేదు.
నా పేరు మున్నూర్బి, కనేకల్ రోడ్డు, ఎంసీ లేఅవుట్. ఇక్కడ అసలు నీళ్ళు, మంచినీళ్ళే లేవు, తాగడానికి కూడా నీళ్ళు లేవు. లైట్లు అయితే అసలు వీధి లైట్లే లేవు అసలు. ఏ పాములు అంట, పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లల్ని బయటకి ఇచ్చే కూడా భయం అవుతుంది. అసలు నీళ్ళే రావట్లేదు, అసలు ఎక్కడికి పోయినా నీళ్ళు దొరకట్లేదు మాకు. అసలు నీళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది నీళ్ళకి. అసలు ఎంతమంది ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినా నీళ్ళు వస్తాయని చెప్తారు, కానీ అసలు ఎవరు వచ్చి పట్టించుకున్నట్లేదు అసలు. దయచేసి అడిగినాం సార్, మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము, అన్ని చోట్లకి వెళ్ళిపోయి వెళ్ళిపోయి వచ్చేసాము.
మున్సిపల్ ఆఫీస్ కాడికి పోయి అడిగినారా మరి?
అప్పుడు
ఏమంటారు వాళ్ళు?
చేస్తామంటారు అంతేగాని మరి ఎవరు పట్టించుకోవట్లేదు సార్ అసలు. ఇంకా అసలు.
సార్ మాది రాయదుర్గ అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా కనేకల్ రోడ్డు ఎంసిఏ లేఅవుట్. మాకు ఇక్కడ తాగడానికి మంచినీరు సరఫరా లేదు, వీధి లైట్లు లేవు, రాత్రిపూట కల్డీలు అన్నీ వస్తున్నాయి. మేము ఎన్నోసార్లు ప్రభుత్వంకి ఫిర్యాదు చేసినా కూడా మా బాధలు ఏం పట్టించుకోవడం లేదు సార్. మేము లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు రాయల్ కాలేజ్కి వచ్చినప్పుడు కూడా అర్జీ ఇచ్చాం సార్. ఇచ్చినా కూడా మాది మా బాధలు ఏమి ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి మాకు తాగునీటి సరఫరాను, వీధి లైట్లు సరఫరా కల్పించండి సార్.
మీ పేరేం పేరమ్మా?
లక్ష్మీదేవి.
సార్ మాది ఎంసిఏ లేఅవుట్. నైట్ టైము ఎలుగుబంట్లు ఎనిమిది ఎనిమిదిన్నరకే బయటకు వస్తున్నాయి. తాగునీటి సరఫరా లేదు, మాకి కా వీధి లైట్లు లేదు, పాములన్నీ బయటకు వస్తాయి. మేము ఎనిమిది తొమ్మిది గంటల పైన బా బయటికి రావాలన్నా కూడా భయం అవుతుంది. మీరే మీ ఇంట్లో లైట్లు వేసుకొని బాగుంటారు. మా కష్టం వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. ఎన్నిసార్లు వచ్చినా మున్సిపల్ ఆఫీసు, తాలూకా ఆఫీస్కి వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకునే మానవుడు లేడు. వస్తే అడిగితే వస్తాము, రేపు వేస్తాము, ఈ రోజు చేస్తామంటారు. ఎప్పుడైనా ఎమ్మెల్యేలు వచ్చి నిలబెట్టి మేము ఇక్కడ రోడ్లో అడిగినా కూడా అదే మాట చెప్తారు, చేపిస్తాం ఈ నెల ముందర నెల అంటారు. కాబట్టి పట్టించుకునే మానవుడే లేడు సార్ మమ్మల్ని. మేమంతా ఇక్కడ ఉన్నట్లు అఫీషియల్ ఎవరు లేరు సార్, అంతా లేని వాళ్ళే ఉండేది ఇక్కడ. పట్టించుకోండి మమ్మల్ని కూడా. ఓట్లు ఓట్లు అడిగేకి వస్తారు, ఓట్లు అడిగేకి వచ్చినప్పుడు ఎంత బాగా అడుగుతారు. ఓట్లు వేసిన తర్వాత ఎవరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు సార్.
తాగేకి నీళ్ళు లేక, వీధి లైట్లు లేక మా వ్యవస్థ ఎవరికి చెప్పాలి? ఆ మానవునికి చెప్పినా పట్టించుకోరు సార్ మమ్మల్ని అసలు. మున్సిపల్ ఆఫీసు, తాలూకా ఆఫీసు, ఎమ్మెల్యేలు సుత్తూరుకంతా ఎన్నిసార్లు తిరిగినాము, ఒక్కరూ పట్టించుకోరు. ఇంకా మా మీద వస్తారు, మీరే మాకు ఓట్లు వేసినారా అంటారు. ఏమన్నా మాట్లాడితే మీకే కదా ఓట్లు వేసినాం మేము, ఎవరికి వేసినాము చెప్పండి మీరే. నీళ్ళు లేకుంటే ఎట్లు బతకాలి సార్ మేము? వీధి లైట్లు లేకుంటే ఎట్లు బతకాలి సార్ మేము? మీరేం లైట్ లైట్లు వేసుకొని ఆరాంగా ఇంట్లో ఉంటారు, కరెంట్ ఉంది, మీకు నీళ్ళు ఉండే, అన్ని సౌకర్యాలు ఉండవు. మాకు ఏది ఉంది చూడండి, వచ్చి చూస్తే తెలుస్తుంది మా బాధ మీకు. లోపల ఉండే ఏసీ రూమ్లో ఉండేది కాదు సార్, మీరు బయటకు వచ్చి చూడండి, మా కష్టాలు తెలుస్తాయి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.